హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ప్లాట్ యొక్క డీటెయిల్స్. 20 ఫీట్ రోడ్డు ఫ్రెండ్స్. మీకు ఇక్కడ ఎగ్జాక్ట్గా 20 ఫీట్ రోడ్డు అవైలబిలిటీ ఉంది. మన కల్వరి ప్రేయర్ టెంపుల్ కర్నూలు రోడ్డుకు పక్కనే ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను ప్లాట్ కూడా ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మన యొక్క ప్లాట్ ఫ్రెండ్స్. 22.5 into 58 size గల ప్లాటు ఎమ్మిగనూరు పట్టణములో అమ్మకానికి గలదు ఫ్రెండ్స్. ఎవరన్నా ఆసక్తి గల వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ యొక్క ఛాన్స్ని వదులుకోవద్దు ఫ్రెండ్స్. కస్టమర్ సెంటు 4 లక్షల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మీకు ప్లాట్ నచ్చి మీరు ఒకవేళ కూర్చుంటే ఏదైనా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. కస్టమర్ టు కస్టమర్ మనది. అన్నీ మనం చూపించే ప్లాట్స్ మొత్తము కస్టమర్ టు కస్టమర్ ఫ్రెండ్స్. మధ్యవర్తి ఎవ్వరు అనేది కూడా ఉండదు. కస్టమర్ టు కస్టమర్ మాత్రమే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అభివృద్ధి అతి వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణములో ఎమ్మిగనూరు పట్టణము కూడా ఒక స్థానంలో ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు చూపించినటువంటి ఫ్లాట్ మెయిన్ రోడ్డుకు అతి సమీపంలో ఉంది. మీకు ఒక్కసారి వీడియోలో చూపిస్తాను, ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఎంత దగ్గరలో ఉంది, ఎంత అతి సమీపంలో ఉంది. ఇదిగోండి friends, urban primary health centre. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను చూపించినటువంటి ప్లాట్కు మెయిన్ రోడ్డు నుంచి ఎగ్జాక్ట్గా. అదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్.